రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో వచ్చేసి మనము చాలామంది అడిగేది ఏంటంటే దోమకి నల్లికి కాంబినేషన్లో మందులు చెప్పండి అని చెప్తున్నారు. మనకు దోమకి నల్లికి తామర పురుగుకి, అదేవిధంగా ఇంకో కాంబినేషన్ ఏంటంటే నల్ల తామర పురుగు, అదేవిధంగా మనకు నల్లి సమస్య, ఈ రెండు కాంబినేషన్లో దోమ నల్లి తామర పురుగు, అదేవిధంగా నల్లి నల్ల తామర పురుగు, ఈ రెండు కాంబినేషన్ వీటికి సంబంధించి మనం కొన్ని ప్రొడక్ట్స్ చెప్తాను. చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతాయి, బెస్ట్ కాంబినేషన్ ప్రొడక్ట్స్ అనమాట. వీటిని కనుక మనం స్ప్రే చేసినట్లయితే మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా నల్లి సమస్య పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. సో నేను కొన్ని ఒక 6 టెక్నికల్ కలిగిన ప్రొడక్ట్స్ చెప్తాను. ఈ 6 కాంబినేషన్లు అయితే నేను చెప్తాను. ఈ కాంబినేషన్లో మీరు ఏ స్ప్రే చేసినా నో ప్రాబ్లం. ఒకదాని తర్వాత ఒకసారి ఒకటి స్ప్రే చేసిన తర్వాత రెండోసారి దాన్ని కాకుండా వేరే స్ప్రే చేసుకుంటే మనకు బెటర్ రిజల్ట్స్ వస్తాయన్నమాట. సో మనకు నల్లికి దోమకి, అదేవిధంగా తామర పురుగుకి, అదేవిధంగా మనకు నల్లికి, ఈ రెండు కాంబినేషన్లో నేను కొన్ని మందులు చెప్తాను. మొక్కకి ఆహారం కూడా చాలా అవసరం అండి. మనకు మొక్క ఎదుగుతుంటే ఫ్లవరింగ్ రావాలి, పూత కాయగా మారాలంటే మొక్కకి చాలా న్యూట్రియంట్స్ అవసరం, చాలా ఆహారం అవసరం. మొక్కకు ఆహారం ఇస్తేనే ఆ పూత అనేది ఆగుతుంది. మనం మొక్కకి స్టామినా ఎంత ఉంటుందో అంతవరకే పూత ఆగుతుంది. మనకు ఎంత పూత వచ్చినా కానీ మొక్క స్టామినా బట్టి పూత కాయ అనేది సెట్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్, ఓకే మొదట వచ్చేసి ఏంటంటే డైఫెన్థురాన్ అండి. మనకు పెగాసస్ టెక్నికల్, పెగాసస్ ప్లస్ అందులో కాంబినేషన్ వచ్చేసి జానీ, గరుడ కెమికల్స్ వాళ్ళది జానీ ఉంటుంది. మనకు పిప్రోనిలో 18.87% ఎస్సీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. పిప్రోనిలు ప్లస్ డైఫెన్థురాన్, ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మనకు సింజెంటాలో మనకు పెగాసస్ ఉంటుంది, 50% డైఫెన్థురాన్ కలిగి ఉంటుంది. సో ఈ డైఫెన్థురాన్ 50% ప్లస్ ఫిప్రోనిల్ 18.87%, ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా నల్లి కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ విధంగా స్ప్రే చేసుకోవాలి ఈ రెండు కాంబినేషన్. ఇది మొదటి కాంబినేషన్ అండి. నెక్స్ట్ రెండవది వచ్చేసి ఏంటంటే మనకు పెగాసస్, అదేవిధంగా మనకు ఇండ్యూరర్ అని కలిగి ఉంటుంది కోరమండల్ వాళ్ళది. ఇండ్యూరర్ లేకుంటే మేడిన్, ఈ రెండు కాంబినేషన్లో ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి. పెగాసస్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి నల్లికి వచ్చేసి ఇండ్యూరర్ కావచ్చు, లేకుంటే మేడిన్ కావచ్చు, ఏది దొరికితే ఏది తీసుకోండి. మేడిన్ మనకు నల్లికి పనిచేస్తుంది, ఇండ్యూరర్ కూడా నల్లికి పనిచేస్తుంది. రెండింటిలో సేమ్ హెక్సిథయాజెక్స్ 5.45% ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. ఈ రెండు ప్రోడక్ట్లో మేడిను హెక్సిథయాజెక్స్, ఈ రెండు సారీ మేడిను ఎండ్యూరర్, ఈ రెండింటిలో హెక్సిథయాజెక్స్ 5.45% కలిగి ఉంటుంది. ఈ రెండింటిలో ఏది దొరికితే అది పెగాసస్ కాంబినేషన్గా స్ప్రే చేసుకోండి. మనకు తామర పురుగు, నల్లి, దోమ అన్నిటికీ పనిచేస్తుంది. నెక్స్ట్ మూడో కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే మనకు పోలీస్ పిప్రోనిల్ ఉంటుంది 40%, అదేవిధంగా ఇమిడాక్లోర్ఫిడ్ ఉంటుంది 40%. దీనికి కాంబినేషన్గా వచ్చేసి మేడిన్ స్ప్రే చేయొచ్చు, అదేవిధంగా ఇండ్యూరర్ స్ప్రే చేయొచ్చు. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఎంచుకోండి. పోలీసు ప్లస్ మేడిన్, లేకుంటే పోలీస్ ప్లస్ ఇది ఎండ్యూరర్, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. మనకు నల్లికి, దోమకి, తామర పురుగుకి, పెనుబంకకి అన్నిటికీ పనిచేస్తుంది. ఈ విధంగా కాంబినేషన్ ఎంచుకోండి. నెక్స్ట్ నాలుగోది వచ్చేసి ఏంటంటే కనిస్టర్. కోరమండల్ వాళ్ళది కనిస్టర్ కలిగి ఉంటుంది. అందులో వచ్చేసి మనకు హెక్సిథైజర్ వచ్చేసి 3.5%, డైఫెన్థురాన్ వచ్చేసి 42% మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది ఇది. సో మనకు ఈ డైఫెన్థురాన్ ఇది కనిస్టర్ కాకుండా మనకు ఇచిబాన్ క్రాప్ సైన్స్ వాళ్ళది ఇది గ్యారంటీ సూపర్ అని కలిగి ఉంటుంది. అందులో కూడా సేమ్ టెక్నికల్ కలిగి ఉంటుంది మనకు. హెక్సిథైజర్స్ 3.5%, డైఫెన్థురాన్ వచ్చేసి 42%. ఈ విధంగా ఈ రెండింటిలో ఏది స్ప్రే చేసినా no problem. Canister, guarantee super రెండు సేమ్ ప్రొడక్ట్స్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే హెర్క్యులస్, చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. మనకు డైఫెన్థురాన్ ఉంటుంది, అస్టామిఫ్రైడ్ ఉంటుంది ఇందులో. అదేవిధంగా దీని కాంబినేషన్ వచ్చేసి మనము అకియో కానీ సూపర్ మేట్ కానీ ఇలాంటి స్ప్రే చేసుకోవాలి. మనకు పెన్ పైరాక్సిమేట్ టెక్నికల్ కలిగి ఉంటుంది 5% ఈసీ ఫార్ములేషన్లో. నల్లికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి పెన్ పైరాక్సిమేట్ 5% ఈసీ ఫార్ములేషన్. ఇది నిచ్చిన జపాన్ వాళ్ళ అకియో టెక్నికల్లో కలిగి ఉంటుంది. అదేవిధంగా మనకు సూపర్ మైట్ అని కలిగి ఉంటుంది. ఈ రెండిట్లో ఏ స్ప్రే చేసినా నో ప్రాబ్లం. సో డైఫెన్థురాను అస్టామిఫ్రైడ్ వచ్చేసి హెర్క్యులస్లో ఉంటుంది. దాని కాంబినేషన్ వచ్చేసి నల్లికి వచ్చేసి అకియో. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి SLR 525, మనకు అందరికీ తెలిసిందే SLR 525. అదేవిధంగా ఇండోసిస్ వాళ్ళది MMG అని ఉంటుంది. సో SLR 525 MMG రెండు సేమ్ టెక్నికల్ ప్రోడక్ట్. పైరిఫ్రాక్సిఫెను డైఫెన్థురాను ఈ రెండు సేమ్ ప్రోడక్ట్ అండి. మనకు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయండి పైరిఫ్రాక్సిఫెను అదేవిధంగా డైఫెన్థురాను. మనకు అదే దీని కాంబినేషన్కి వచ్చేసి అకియో లేదా సూపర్ మైట్ ఈ రెండింటిలో ఏదైనా స్ప్రే చేయొచ్చు నల్లికి. ఈ విధంగా మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా నల్లి ఈ సమస్య క్లియర్ అవడానికి నేను ఒక 6 ప్రొడక్ట్స్ చెప్తాను, 6 కాంబినేషన్ చెప్పాను. వీటిలో మీరు మార్చి మార్చి స్ప్రే చేయండి, నో ప్రాబ్లమ్. మనకు తక్కువలో వస్తాయి, మనకు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. దోమ కావచ్చు, నల్లి కావచ్చు, తామర పురుగు కావచ్చు, పేనుబంక సమస్య కావచ్చు, అన్నింటినీ కంట్రోల్ చేసుకోవచ్చు ఈ విధంగా. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనము ఏమనుకున్నామంటే నల్లికి నల్ల తామర పురుగుకి మనకు బ్లాక్ త్రిప్స్ చాలా విపరీతంగా అటాక్ అవుతుంది ఈ టైంలో. ఈ మబ్బుల వలన మనకు బ్లాక్ త్రిప్స్, అదేవిధంగా మైట్స్, ఎర్ర నల్లి కావచ్చు, పసుపు పచ్చ నల్లి కావచ్చు, తెల్ల నల్లి కావచ్చు, అన్నిటిని కంట్రోల్ చేయడానికి ఈ విధంగా మీరు స్ప్రే చేసుకోండి. మొదట వచ్చేసి ఏంటంటే టైచీ అకియో తక్కువ ధరలో మనకు టైచీ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి నల్ల తామర పురుగుకి. మనకు టోల్ఫెన్ పైరైడ్ 15% ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. టైచీ నల్ల తామర పురుగులు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా దాని కాంబినేషన్ వచ్చేసి అకియో, ఎక్సలెంట్ జోడి అండి ఇది టైచీ అకియో, నిచ్చెన జపాన్ వాళ్ళది టైచీ అకియో. అకియోలో వచ్చేసి పెన్పైరాక్సిమైడ్ 5% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసిన అయితే మనకు తామర పురుగు, నల్ల తామర పురుగు, అదేవిధంగా మనకు అన్ని రకాల నల్లి అంటే నల్లి యొక్క గుడ్ల దశ నుండి అది పొదిగి ఎదిగే దశ వరకు మూడు దశలు ఉంటాయండి. మనకు ఈ నల్లి కానివ్వండి, తామర పురుగు కానివ్వండి, పురుగు కానివ్వండి, మనకు డ్యామేజ్ చేసే వాళ్ళ స్టేజ్ ఏంటంటే లార్వా స్టేజ్. లార్వా స్టేజ్లోనే మనకు ఎక్కువగా మొక్కని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. మనకు గుడ్ల దశ నుండి ప్యూపా దశ, అదేవిధంగా మనకు లార్వా దశ, సారీ గుడ్ల దశ నుంచి లార్వా దశ, ప్యూపా దశ, అది పొదిగే దశ మళ్ళీ. సో ఆ విధంగా ఉంటుంది మనకు. సో మనకు లార్వా దశలోనే ఎక్కువ డ్యామేజ్ అనేది చేస్తాయి కాబట్టి మనం లార్వా దశలోనే మనం కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడు మనకు తోట నీట్గా ఉంటుంది. సో ఆ విధంగా మనం స్ప్రే చేయాలన్నమాట. సో టైచి అక్యో మొదటి స్ప్రే. నెక్స్ట్ రెండోది వచ్చేసి ఏంటంటే గ్రాసియా హనబి. మనం ఆల్రెడీ స్ప్రే చేసాము, చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్. లాస్ట్ టైం నుంచి స్ప్రే చేస్తున్నాము. ఈ రెండు కాంబినేషను చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. గ్రాసియా వచ్చేసి ప్లక్సామెటామైట్ మనకు 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. అదేవిధంగా హనాబీ వచ్చేసి మనకు 20% పైరిడేబిన్ అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. నల్లికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది కూడా మనకు తెల్లదోమ కూడా పనిచేస్తుంది అనమాట. సో మనకు నల్లికి, మనకు కాయతొలుచు పురుగుకి, అదేవిధంగా మనకు తెల్లదోమకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది గ్రాసియా హనాబీ. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సిన్వా. మనకు గ్రాసియా సిన్వా రెండు సేమ్ ప్రొడక్ట్ అండి, సేమ్ టెక్నికల్ ప్రొడక్ట్స్ అండి. ప్లక్సామెటామైన్ 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. సిన్వా దాని కాంబినేషన్ వచ్చేసి హనాబీ స్ప్రే చేయొచ్చు. సిన్వా లేకుంటే ఒమైట్ కూడా స్ప్రే చేయొచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రాపర్గా టెక్నికల్ కలిగి ఉంటుంది. ఇది నల్లికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట సిన్వా ఒమైట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకు ఎక్కువ ఉధృతి ఉంది, నల్ల తామర పురుగు, ఈ నల్లి సమస్య ఎక్కువగా ఉంది అనుకుంటే మాత్రం ఎలక్ట్రో సిజ్మెట్ జోలికి వెళ్ళండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ ఎలక్ట్రో వచ్చేసి మనకు ఇది ప్రొప్రానిల్ 20% ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. అదేవిధంగా దీని కాంబినేషన్ వచ్చేసి సీజ్మేట్ అండి. ఇందులో వచ్చేసి ఏంటంటే మనకు హెగ్జిథాజెక్స్ ఉంటుంది, ప్రాపగేట్ ఉంటుంది. ఈ రెండు మనకు నల్లికి పనిచేస్తాయి, ఈ రెండు టెక్నికల్. సో రెండు టెక్నికల్ యాడ్ అయి ఉన్నాయి కాబట్టి మనకు ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. సో <clears throat> ఎలక్ట్రో సీజ్మైట్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎక్స్పోనస్ ప్లస్ ఓమైట్ స్ప్రే చేయొచ్చు, ఎండూరస్ స్ప్రే చేయొచ్చు, అదేవిధంగా ఐక్యో స్ప్రే చేయొచ్చు, యాజ్ వర్విస్ అండి. దీంట్లో ఏది ఎంచుకున్నా నో ప్రాబ్లం. మనకు నల్ల తామర పురుగు సమస్యకి, అదేవిధంగా నల్లికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. నెక్స్ట్ ఆరవది వచ్చేసి సిమోడిస్, చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. మీరు ఈ కాంబినేషన్లో స్ప్రే చేయకుండా సిమోడిస్ ఒకటి స్ప్రే చేయకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుందండి. మనకు 2100, 2200లో దొరుకుతుంది సిమోడిస్ వచ్చేసి. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయకుండా ఈ సిమోడిస్ ఒకటే స్ప్రే చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మనకు అన్ని రకాల సమస్యలు క్లియర్ అవుతాయి, చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట సిమోడిస్. సో ఈ విధంగా మీరు స్ప్రే చేయండి. నల్లికి దోమ సమస్య ఉంటే ఆ విధంగా మనం ఫార్మేషన్లో స్ప్రే చేయండి. ఒకసారి మళ్ళీ నల్లికి తామర పురుగుకి ఈ ఫార్మేషన్లో ఒకసారి స్ప్రే చేయండి. ఆ విధంగా 1 by 1 spray చేస్తే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మనకు మంచిగా ఉంటుంది తోట, దిగుబడి అధికంగా వస్తుంది. ఎప్పుడైనా సరే మనకు గ్రోతింగ్ ఉంటేనే మనకు ఫ్లవరింగ్ వస్తుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకు ఎప్పుడైనా సరే ఈ సమస్యను క్యూర్ చేసిన తర్వాత, మనకు నల్లి తామర పురుగు క్యూర్ చేసుకున్న తర్వాత ఏదైతే మనకు ఈ గ్రోతింగ్ సంబంధించి ఏదైనా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే మంచి స్ప్రే చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు గ్రోతింగ్ రావడానికి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే స్ప్రే చేయండి, బయో ప్రొడక్ట్స్ అయితే స్ప్రే చేయండి. బయో ప్రొడక్ట్స్ మనకు తోటలు పెరుగుతాయి, మనకు ఈ వైరస్ సమస్య వస్తుంది, దోమ సమస్య, నల్లి సమస్య ఎక్కువగా పెరుగుతుంది.
మనకు చూడడానికి హైట్ బాగా పెరుగుతుంది, మంచి నీట్గా నిగినిగా లాడుతున్నట్టు మనకు తోట కొన్ని రోజులు కనబడుతుంది, కానీ ఆ తర్వాత డ్యామేజ్ అయిపోతుంది. మనకు ఒకేసారి పెరిగిపోతే మనకు దిగుబడి అనేది రాదండి. మనకు బయో ప్రొడక్ట్స్ అది తోట పెరుగుతుంది కానీ దిగుబడి అయితే పెరగదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఆ విధంగా మీరు స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు గ్రోత్ రావడానికి అయితే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే యూజ్ చేయండి. నేనైతే అన్నపూర్ణ వాళ్ళ 3G వాడాను, చాలా ఎక్సలెంట్గా ఉంది. కొంతమంది సఫారీ అంటున్నారు, సఫారీ కూడా వాడచ్చు, అది కూడా ఆర్గానిక్ ప్రొడక్టే. మంచి మనకు గ్రోత్ బాగా వస్తుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా అద్భుతంగా వస్తుంది. అన్నిట్లో ఏది స్ప్రే చేసినా నో ప్రాబ్లమ్. ఆ విధంగా మీరు స్ప్రే చేసుకోండి, మీకు గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి. దాని తర్వాత వచ్చేసి నేను చెప్పిన ఈ కాంబినేషను 1 by 1 ఒకసారి దోమకి నల్లికి, ఒకసారి తామర పురుగుకి నల్లికి, ఈ విధంగా ఒక 2 డోసెస్ కనుక పడినట్లయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకోటి నేను ఎక్సలెంట్ ప్రొడక్ట్ అయితే చెప్తాను. నిన్న ఎస్టర్డే నేను స్ప్రే చేయడం జరిగింది. మనకు గుడ్ల దశ నుండి అన్నిటిని అంటే అన్ని ఇన్సెక్టిసైడ్ని మనకు నల్లి కావచ్చు, తామర పురుగు కావచ్చు, పురుగు కావచ్చు, వాటి యొక్క గుడ్ల దశ నుండి పూర్తిగా కంట్రోల్ చేయడానికి నేను ఒక స్ప్రే అయితే చేశాను నేను. సో దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో దాని రిజల్ట్ చూద్దాం. ఫస్ట్ నేను నిన్ననే స్ప్రే చేశాను. సో రిజల్ట్ చూసిన తర్వాత దాని గురించి ఒక వీడియో అయితే చేస్తాను. సో అది చాలా ఎక్సలెంట్గా నాకు అయితే వర్కౌట్ అవుతుంది చెప్తుంది. అది ఏంటంటే లార్విసైడ్ అనమాట, లార్విలెక్స్. అది చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనమాట. మనకు మంచి కాంపోజిషన్లో కలిగి ఉంది. అది మనకు ఈ ఏదైతే ఇన్సెక్టిసైడ్స్ ఉన్నాయో వాటి యొక్క గుడ్డ దశ నుండి పూర్తిగా కంట్రోల్ చేయడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అది దానికి కాంబినేషన్ ఏమేమి స్ప్రే అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము, దాని రిజల్ట్ చూసి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి మనకు ఈ వీడియో వచ్చేసి నల్లికి, దోమకి, తామర పురుగుకి, అదేవిధంగా నల్లికి, నల్ల తామర పురుగుకి, నల్లికి ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనకు రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు కంపల్సరీ ఈ టైంలో మాత్రం మొక్కకి ఆహారం ఇస్తూ ఉండండి. ఎన్పీకేతో పాటు మొక్కకు ఎన్పీకే ఎంత అవసరమో మా న్యూట్రియంట్స్ కూడా అంతే అవసరము. ఫార్ములా 4 కావచ్చు, ఫార్ములా 6 కావచ్చు. మనకు iron, zinc, boron, molybdenum, manganese, అదేవిధంగా ఈ విధంగా మీరు స్ప్రే చేస్తూ ఉండండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మొక్కకి ఆహారం కూడా చాలా అవసరం అండి. మనకు మొక్క ఎదుగుతుంటే ఫ్లవరింగ్ రావాలి, పూత కాయగా మారాలంటే మొక్కకి చాలా న్యూట్రియంట్స్ అవసరం, చాలా ఆహారం అవసరం. మొక్కకు ఆహారం ఇస్తేనే ఆ పూత అనేది ఆగుతుంది. మనం మొక్కకి స్టామినా ఎంత ఉంటుందో అంతవరకే పూత ఆగుతుంది. మనకు ఎంత పూత వచ్చినా కానీ మొక్క స్టామినా బట్టి పూత కాయ అనేది సెట్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. Okay friends, thanks for watching.